శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనము శ్రీ వెంకటేశ సుప్రభాతం యొక్క అర్థాన్ని, అంతరార్థాన్ని, భావార్థాన్ని, దానివల్ల మనకు కలిగే ఉపయోగాలు ఇటువంటివి తెలుసుకుందాం. తెలుసుకునే ముందర ఈ వెంకటేశ సుప్రభాతాన్ని మనకు అందించిన మహానుభావులు ఎవరు, వారిని ఒకసారి స్మరించుకోవటం చాలా అవసరం. ఈ వెంకటేశ సుప్రభాతాన్ని మనకు అనుగ్రహించిన వారు ప్రతివాది భయంకర అణంగరాచార్య స్వామి వారు మహానుభావులు. క్రీస్తు శకం పదమూడు వందల అరవై ఒకటవ సంవత్సరంలో జన్మించారు వారు. వారు మొట్టమొదట నయన వరదాచార్యుల వారు శిష్యులు. ఈ నయన వరదాచార్యులు ఎవరంటే వేదాంత దేశికుల వారి కుమారులు వీరు. ఒకసారి వీరి దగ్గరికి ఒక విపరీతమైనటువంటి భావాలతోటి తర్కం చేసే ఒక పండితుడు వచ్చి నయన వరదాచార్యుల వారితో వాదానికి పూనుకున్నాడు. అయితే అక్కడ ఉన్న అమోఘమైన ప్రతిభావంతులైన వీరు అణంగరాచార్య స్వామి వారు, మా గురువుగారితోటి కాదు, ముందు నాతోటి వాదించండి, నన్ను గెలిస్తే అప్పుడు మీరు మా గురువుగారితో వాదించవచ్చు అని వారికి ఒక సవాలు విసిరారు. అలాగే అని ఆయన వాదించి ఓడిపోయినారు. అతి ఘోరంగా ఓడిపోయినారు. ఓడిపోతే వారి యొక్క గురువు గారు చాలా ఆనందించారు, నయన వరదాచార్యుల వారు. అప్పుడు ఆయన్ని ప్రతివాది భయంకర ఇట్రా అని ప్రేమతో పిలిచారు. అప్పటి నుంచి వీరి యొక్క ఇంటి పేరు ప్రతివాది భయంకర అయిపోయింది. ప్రతివాది భయంకర అణంగరాచార్య స్వామి వారి ఇంటి పేరు అంతకుముందు ముడుంబై వారు వీరు. అయితే మీ వీరు మొదలు కంచిలో వేంచేసి ఉండేవారు. తర్వాత కొంతకాలం తిరుమలకు వచ్చారు. తిరుమలలో ఉన్నారు స్వామి యొక్క సేవ చేస్తూ. అక్కడ నుంచి వారికి వరవరమునుల యొక్క వైభవం తెలిసింది. వారి దగ్గర శిష్యరకం చేయాలనే కాంక్షతోటి వారు శ్రీరంగం వెళ్ళారు. వారి దగ్గర శిష్యులుగా చేరారు. అయితే ఈ వరవరమునులు ఎవరు అంటే, మనము ఏదన్నా పూజా కార్యక్రమము, విష్ణు సహస్రనామము ఇటువంటివి ప్రారంభించబోయే ముందు మనము శ్రీశైలేశ దయాపాత్రం ధీభక్త్యాది గుణార్ణవం అని చదువుతాం కదా. ఆ శ్లోకాన్ని శ్రీ రంగనాథుల వారిచే పొందినవారు. శ్రీరంగనాయక స్వామి వారు చాలా మెచ్చుకొని వారు చేసిన సేవలకు గుర్తుగా ఈ యొక్క వరవరములను శ్లాఘించారు. శ్రీశైలేశ దయాపాత్రం శ్లోకం అలా వచ్చింది. పెరియ పెరుమాళ్ చేత సాక్షాత్తు కీర్తించబడిన వారు వరవరములు. అయితే వారి యొక్క శిష్యులు వీరు ప్రతివాద భయంకర అనంగరాచార్య స్వామి వారు. అయితే వారి దగ్గర ఎనిమిది మంది అష్టదిగ్గజాలు లాంటి పండితులు ఉండేవారు. వీరు కాకుండా వారిలో వీరు ఒకరు. అయితే వీరు ఒకసారి తమ ఆచార్యులతో సహా తిరుమల వచ్చారు. వచ్చినప్పుడు ఆ తిరుమలలో వేంచేసినప్పుడు వారి యొక్క అనుమతితో వారి యొక్క కోరిక ప్రకారము అణంగరాచార్య స్వామి వారు సుప్రభాతము ఆసువుగా చెప్పారండి. ఒకటి కాదు నాలుగు. ఒకటి సుప్రభాతము, రెండు స్తోత్రము, మూడు ప్రపత్తి, నాలుగు మంగళాశాసనం. ఇవి అద్భుతంగా చేశారు. అప్పటి నుంచి తిరుమలలో ఇప్పటి వరకు అవే సుప్రభాత సేవలో స్వామి ఉంటారు. ఒక ధనుర్మాసంలో తప్ప. ధనుర్మాసంలో తిరుప్పావై వింటారు శ్రీనివాసులు. అంతటి గొప్పటి మహా మహిమాన్వితులు ఈ స్వామి ప్రతివాది భయంకర అణంగరాచార్య స్వామి. స్వస్తి.